Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి వివిధ వార మాసపత్రికల్లో. అలాగే రెండు కథా సంపుట్లు వెలువరించడం జరిగింది. అందులో మొదటిది కథాంజలి. సో రోజు ఈ కథాంజలి నుంచి ఒకటొకటిగా మీకు కథలు పరిచయం చేస్తున్నాను. ఈ కథాంజలిలో వంద కథలు ఉన్నాయి. అంటే నూరు కథలతో ఈ బుక్ వెలువరించడం జరిగింది. అన్నీ కూడా సందేశాత్మకమైనటువంటి మంచి కథలు, అన్నీ పబ్లిష్ అయినటువంటి కథలు. కొన్ని కథలకు అవార్డ్స్ కూడా వచ్చాయి. సో ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్న క్రమంలో ఈరోజు చాలా చిన్న కథ, నేటి మహిళ. చిన్న కథ. ఎందుకు అలా చిన్న కథ అంటే చాలా చిన్నది. విపుల మాసపత్రిక వాళ్ళు కార్డు కథలని రాసి పంపమన్నారు. కార్డు మీద కథ, కార్డు మీదే రాయాలి కదా. అంటే అంత చిన్న కథ పొందిగ్గా రాసి పంపించాల్సిన అవసరం ఉంది, చక్కగా ప్లాన్ చేసుకోవాలి. అలా రాసి పంపించిన కథ నేటి మహిళ. విపుల నవంబరు రెండు వేల పదిలో ఇది పబ్లిష్ అయింది. అలా పంపిస్తే కార్డు కథగా దాన్ని పబ్లిష్ చేశారు. కథా శీర్షిక నేటి మహిళ. అంటే ఈనాటి నేటి మహిళ, ఈ మోడర్న్ మహిళ, ఆధునిక మహిళ ఎలా ఉండాలి అంటే ఎంత జాగ్రత్తగా, ఎంత అలర్ట్గా ఉండాలి అనే దాని గురించిన చిన్న సందేశం. ఎంత కార్డు కథ అయినా, ఏ కథ అయినా ఒక సందేశాన్ని అందించాలి. అలా సందేశాత్మకమైనటువంటి కథ కానప్పుడు దానివల్ల ప్రయోజనం ఉండదు. ఒక కథ కానీ, ఒక పద్యం కానీ, గేయం కానీ, కవిత కానీ, నవల కానీ ఏదైనా కూడా ఒక సందేశాన్ని పాఠకులకు అందించనిదే దాని యొక్క ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి నేను ఈ చిన్న కథలో కూడా ఒక చక్కటి సందేశాన్ని అందిస్తూ రాసిన కథ. కథ పేరు నేటి మహిళ. ఓకే, సో చాలా చిన్నది, కొంచెం ప్లాన్ చేసుకుని రాసినటువంటి కథ కాబట్టి మీకు చాలా స్మూత్గా చెప్తాను. సరే ఒకసారి చూడండి. అప్పుడే ఆఫీస్ నుంచి రూమ్లోకి వస్తాడు వివేక్ అనే అతను. వచ్చి రావడంతోనే తను రూమ్లోకి రాగానే సిగరెట్ వెలిగించుకుని ఆ సిగరెట్ ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇంతలో పెద్ద వర్షం, కుంభవృష్టి స్టార్ట్ అయిపోతుంది అతను రూమ్లోకి రాగానే.
తలుపు వేసేస్తాడు లోపలికి వర్షం వస్తుంటే. ఇంతలో తలుపు కొట్టిన సవడి వినిపిస్తుంది అనమాట. సరే తలుపు కొట్టారు ఎవరు అని తలుపు తెరుస్తాడు. ఎదురుగుండా ఒక అప్సరస అన్నమాట, అంటే ఒక అందమైన స్త్రీ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ సార్, నేను యూనివర్సిటీకి వెళ్తూ ఉంటే వర్షం పట్టుకుంది, సరే ఈ వర్షం తగ్గే వరకు మీ రూమ్లో కొంచెం ఆశ్రయం ఇస్తే కనుక వర్షం తగ్గిపోయిన తర్వాత వెళ్ళిపోతా నేను అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంది అమ్మాయి. ప్లీజ్ అంటుంది. Why not, లో లోనికి రండి, ఏం పర్లేదు అంటాడు వివేక్. అలా చూస్తూనే అతను కళ్ళతో ఆ అమ్మాయిని చూస్తూనే అమ్మాయి అందాన్ని ఆస్వాదించేస్తున్నట్టు ఒక రకమైనటువంటి ఇండిసిప్లైన్ బాడీ లాంగ్వేజ్ క్రియేట్ చేస్తాడు అతను. సో మీరు ఏం చేస్తుంటారు అంటుంది అమ్మాయి. మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఏం చేస్తుంటారు అని అడుగుతుంది. ఆ రూమ్ అంతా చూస్తుంది, పరిశీలనగా రూమ్ అంతా చూస్తుంది. నా పేరు వివేక్, అయితే నేను ఇంటర్మీడియట్ చదివాను, క్లర్క్ ఉద్యోగం చేస్తున్నాను అంటాడు అతను వివేక్. అత తనను పరిచయం చేసుకుంటుంది. నా పేరు జాస్మిన్, నేను ఎంబీఏ చేస్తున్నాను అంటూ తనను పరిచయం చేసుకుంటుంది జాస్మిన్. ఇంతలో వర్షం తగ్గిపోతుంది, ఆమె వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత పది నిమిషాలకి వివేక్ సెల్ ఫోన్ మోగుతుంది. ఆ సెల్ ఫోన్ మోగితే రిసీవ్ చేసుకుంటాడు. అవతల నుంచి అమ్మాయి ఎవరో మాట్లాడుతుంది. హలో వివేక్ గారు, నేను దీపికని, ఓకే మీరు రేపు పెళ్లి చూపులకైతే రావక్కర్లా, మీ సంబంధం నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను. ఇంటర్మీడియట్ చదివి పీజీ అని చెప్పారు, క్లర్క్ ఉద్యోగం చేస్తున్నారు, ఆఫీసర్ అని చెప్పారు, స్మోకింగు డ్రింకింగుకి మీరు బానిస, మీ రూమ్లో ఆ ఛాయలన్నీ కనిపించాయి, జాస్మిన్ అనే పేరుతో వచ్చింది నేనే, మీ రూమ్కి వచ్చింది నేనే, అసలు రంగు తెలిసింది, గుడ్ బై. ఎందుకంటే నేను నేటి మహిళను, నేను స్వయంగా నేను నా కాబోయే జీవిత భాగస్వామిని నేను నిజంగా నేనే స్వయంగా ఎగ్జామ్ చేశాను అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేసింది దీపిక. అవాక్ అయిపోయాడు వివేక్. ఓకే, అయిపోయింది కదా. సో ఇది కథ, చిన్న కథ, మరి కార్డు మీద రాయాలి కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటువంటి కథను రాసి పంపించాను. అయినా కూడా నేటి మహిళ ఎంత అలర్ట్గా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎన్ని కోణాల్లో తన జీవితాన్ని పరిశీలించుకోవాలి అని, నేటి మహిళ ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని, అసలు ఎలా ఉండాలి అనే విషయాన్ని కథలో చూపించడానికి ప్రయత్నం చేశాను. నా ప్రయత్నం సఫలీకృతం అయింది అనుకుంటున్నాను. అంటే నేను రాసిన కథలోలానే చేయాలి ఆడపిల్లలందరూ అనలేదు, ఎవరి కోణంలో వాళ్ళు చేయొచ్చు, ఎవరి నాలెడ్జ్తో వాళ్ళు చేసుకోవచ్చు. ఓకే, మరి ఈ కథ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని కథల కోసం చూస్తూ ఉండండి. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే, thank you.